Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు హాలీవుడ్ పీరియడ్ డ్రామా క్విల్స్ అనే మూవీ స్టోరీతో వచ్చాను. పూర్వం రాయటానికి ఉపయోగించేవారు కదా పక్షి రెక్కలను, వాటిని క్విల్స్ అంటారు. ప్లీజ్ ఎప్పట్లాగే నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఈ కథ 1700 సంవత్సరం ప్యారిస్లో జరుగుతూ ఉంటుంది. మార్కిస్ అనే ఒక రచయిత ఉంటాడు. డ్రగ్స్ ఎలాగో ఈ మార్కిస్కి రాయటం అనేది ఒక వ్యసనం. అది కూడా కేవలం శృంగార కథలు మాత్రమే. ఎవరెన్ని చెప్పినా గాని అవి తప్పితే ఇంకే జానర్కు సంబంధించిన స్టోరీసు రాయడో. మార్కిస్ రాసే శృంగార కథలంటే జనాలు పడిచొస్తూ ఉంటారు. కొంతమంది పబ్లిక్గానే వాటిని చదివితే మరికొంతమంది సీక్రెట్గా ఎవరికి కంటపడకుండా చదువుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే ఇటువంటి కథలు రాయడం అనేది ఆ దేశంలో నిషేధించబడి ఉంటుంది. అయినా మార్కిస్ don't care అన్నట్టు రాస్తూనే ఉంటాడు. దాంతో మార్కిస్ను చారంటోన్ అనే జైలు లాంటి మెంటల్ హాస్పిటల్లో తీసుకెళ్లి పడేస్తారు. ఎందుకంటే మార్కిస్కు లైట్గా కొంచెం తెక్క కూడా ఉంటుందిలే. ఎక్కడ చాలామంది మానసిక రోగులుంటారు. ఈ చారంటేన్ మొత్తాన్ని అబు అనే ఒక ప్రీస్ట్ రన్ చేస్తూ ఉంటాడు. అబు అక్కడుండే ప్రతి ఒక్కరితోనూ చాలా సౌమ్యంగా స్నేహంగా మెలుగుతాడు. మానసిక రోగుల్లో మార్పు తెచ్చేందుకు తన వంతు ప్రయత్నం తాను చేస్తూనే ఉంటాడు. అందుకే చారంటేన్ మొత్తానికి అబుపై చాలా గౌరవం ఉంటుంది. ఇక మ్యాడలిన్ చారంటేన్లో పనిచేసే లాండరీ గర్ల్. అబు మ్యాడలిన్కు చదవటం రాయటం నేర్పిస్తూ ఉంటాడు. వీరిద్దరి మధ్య ఒక రొమాంటిక్ టెన్షన్ కూడా ఉంటుంది. బట్ దాన్నెప్పుడు బయటపడనివ్వరు. ముఖ్యంగా అబు తను ఒక ప్రీస్ట్ కాబట్టి ఇలా ఆలోచించడం తప్పు అనుకుంటాడు. అయితే ఈ మ్యాడలిన్కు చదవటం రాయటం వచ్చిన తర్వాత తను కూడా మార్కిస్ రాసిన కథలకు ఫ్యాన్ అయిపోతుంది. తనను ఆ కథల్లో ఉండే పాత్రలాగా ఊహించుకుంటూ ఎక్సైట్ అవుతూ ఉంటుంది. అందుకే బందీగా ఉన్న మార్కిస్కు ఎవరికీ తెలియకుండా హెల్ప్ చేస్తూ ఉంటుంది. మార్కిస్ లోపలే ఉండి కథలు రాస్తుంటే మ్యాడలిన్ వాటిని ఎవరికంటా పడకుండా బయటకు చేరవేస్తూ ఉంటుంది. అలా ఆ స్టోరీస్ పబ్లిష్ కావడం, జనాలు ఎగబడి చదవటం. ఒకరోజు మార్కిస్ మ్యాడలిన్ను నీతో పనుంది గదిలోకి రమ్మంటాడు. మ్యాడలిన్ ఎవరూ చూడకుండా డోర్ లాక్ ఓపెన్ చేసి గదిలోకి వెళ్తుంది. మార్కిస్ ఓ కొత్త స్టోరీ రాశాను అంటాడు. కొత్త స్టోరీ అనగానే మ్యాడలిన్ చాలా ఎక్సైట్ అవుతుంది. అయితే మార్కిస్ దీన్ని నువ్వు చదవాలి అంటే ప్రతి పేజీకి ఒక ముద్దు కావాలి అంటాడు. మ్యాడలిన్ కూడా సరే అని ప్రతి పేజీకి ఒక ముద్దిస్తుంది. ఇక క్లైమాక్స్ పేజీ కావాలంటే మాత్రం ముద్దొక్కటే సరిపోదు అని ఇంటిమేట్ అవబోతాడు. దాంతో మ్యాడలిన్ మార్కిస్ను ఒక్కటి పీకి ఆ పేజీని కూడా లాక్కుంటుంది. మార్కిస్తో కొన్ని చదవటానికి మాత్రమే బాగుంటాయి, చెయ్యడానికి కాదు అంటుంది. ఇంతలో మార్కిస్ డోర్ రూమ్ ఓపెన్ చేసి ఉండటం చూసి అబూ అక్కడికి వస్తాడు. అబూను చూడగానే మ్యాడలిన్ ఆ పేపర్స్ను దాచేస్తుంది. ఎందుకంటే తను అబూకు తెలియకుండా ఆ కథలను బయటికి చేరవేస్తూ ఉంటుంది. ఇక ఈ కథ కూడా బయటికి వెళ్లడం, పబ్లిష్ అవ్వటం, జనాలు ఎగబడి కొని చదవటం జరిగిపోతాయి. విషయం రాజు వద్దకు చేరుతుంది.
రాజు కోపంతో వాడిని బంధించినా అదే పని చేస్తున్నాడా, వేసి పారేయండి, దరిద్రం వదిలిపోద్ది అంటాడు. కాని మంత్రి మాత్రం రాజా, వాడిని గనక చంపేస్తే అందరూ వాడిని హీరోని చేసి విగ్రహాలు సంతాప సభలు పెడతారు. ఇప్పుడు మనం చెయ్యాల్సింది వాడిని చంపటం కాదు, వాడిలో రాసే గుణాన్ని చంపాలి. అందుకోసం నాకు తెలిసిన ఒక సిద్ధహస్తుడున్నాడు అంటాడు. వాడే డాక్టర్ రాయర్ కొలార్డు. ఈ కొలార్డ్ అనేవాడు ఒక కఠినాత్ముడు. తనకు కావాల్సింది జరగటం కోసం ఏం చెయ్యడానికైనా వెనుకాడడు. వయసొచ్చేసి 60 సంవత్సరాలు పైనే ఉంటాయి. అయినా ఆ వయసులో కూడా 16 సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆ అమ్మాయి పేరు సీమోన్. సీమోన్ను ఒక అనాథ శరణాలయంలో 12 సంవత్సరాలు వయసుండగా చూస్తాడు. వయసుకు రాగానే కబురు పంపండి, వచ్చి తీసుకెళ్తాను అని. అలా అమ్మాయికి 16 సంవత్సరాలు రాగానే పెళ్లి చేసుకుని తీసుకెళ్తాడు. తీసుకెళ్లి తన విశాలమైన ఇంట్లో ఒక రకంగా బందీని చేసేస్తాడు. సీమోన్కు ఆ లైఫ్ నచ్చకపోయినా కానీ ఈ ముసలోడిని భరించక తప్పదో. అది ఓవరాల్గా డాక్టర్ రాయర్ కొలార్డ్ జియోగ్రఫీ. అలాంటి వాడిని తీసుకొచ్చి మార్కిస్కు పట్టిన రాయటం అనే దూల వదల్చమని చారంటేన్కు పంపుతారు. కొలార్డు చారంటేన్కు రాగానే ముందు అబూను హెచ్చరిస్తాడు. మార్కిస్ ఇకపై కూడా అలాంటి కథలు రాశాడు అంటే ఈ చారంటేన్ మొత్తాన్ని మూసివేయాలని రాజు ఆజ్ఞని. చారంటేన్ను మూసివేస్తే ఎక్కడుంటున్న వందలాది మంది రోగుల పరిస్థితి ఏమైపోతుందోనన్న భయపడ్డ అబూ కొలార్డ్ను రిక్వెస్ట్ చేస్తాడు, ఎలాగైనా మార్కిస్ చేత అలాంటి కథలు రాయకుండా చేస్తాను అని. మార్కిస్ దగ్గరికెళ్ళి ఉన్న విషయాన్ని చెప్తాడు. నువ్వు ఎలాగే కథలు రాస్తూ ఉంటే ఈ చారంటేన్ మొత్తానికి మూతపడుతుంది అని, ప్లీజ్ రాయొద్దని వేడుకుంటాడు. కానీ దాన్ని మార్కిస్ కుడి చెవితో విని ఎడమ చెవితో వదిలేస్తాడు. మార్కిస్కు అబూ తనను అలా హెచ్చరించడానికి కారణం డాక్టర్ కొలార్డేనని తెలుస్తుంది. అదే టైంలో కొలార్డు గురించి, అతడి 16 సంవత్సరాల భార్య గురించి గాసిప్స్ మొదలయ్యి అవి ఒకరి నుండి ఒకరి ద్వారా మేడలిన్కు వచ్చి చేరతాయి. మేడలినేమో వాటిని మార్కిస్ చెవిన పడేస్తుంది. అది విని మార్కిస్ దొరికావురా డాక్టర్ అనుకోని ముసలి మొగుడు పడుచు పెళ్ళామనే నాటకం రాస్తాడు. ఆ నాటకాన్ని సిటీలోని బిగ్ షాట్స్ ఆ డాక్టర్ ముందే ప్రదర్శిస్తారు. ఆ నాటకాన్ని చూసి అక్కడికి వచ్చిన వారంతా పడిపడి నవ్వుకుంటారు. దాంతో కొలార్డుకు మండిపోతుంది. ఆ నాటకం జరుగుతుండగానే మేడలిన్ను అక్కడ ఉండే ఒక పిచ్చోడు స్టేజి వెనకాల రేప్ చేయబోతాడు. వీడికి మేడలిన్పై ఎప్పుడూ ఒక కన్నుంటుంది. అయితే మేడలిన్ అక్కడ ఉన్న ఐరన్ బాక్స్తో వాడి మొహాన్ని పగలగొట్టి తప్పించుకుంటుంది. దాంతో నాటకం అక్కడితో బందవుతుంది. కొలార్డు పిచ్చి కోపంతో ఉన్నాడు గదా, వాడు రాసిన నాటకం వల్లే ఇదంతా జరిగిందని అబూను రెచ్చగొడతాడు. దాంతో అబూ మార్కస్ రూములో ఉండే పేపర్సు, ఇంకు బాటిళ్లు, రాయటానికి క్విల్స్ ఏమీ లేకుండా చేస్తాడు. మార్కిస్కు ఎవరూ హెల్ప్ చేయకుండా ఉండేందుకు గది ముందు ఒకడిని కాపలా ఉంచుతాడు కొలార్డు. రాయడం కుదరకపోయేసరికి మార్కిస్కు పిచ్చెక్కిపోతుంది. దాంతో తినడానికి ఇచ్చిన చికెన్లో ఎముకను పీకి తాగడానికి ఇచ్చిన వైన్ను ఇంకుగా యూజ్ చేసి బెడ్షీట్పై స్టోరీ రాస్తాడు. మేడలిన్ ఆ బెడ్షీట్ను తీసుకెళ్లి దానిపై ఉన్న స్టోరీని పేపర్పై కాపీ చేస్తుంది. మేడలిన్ తల్లి ఒక బ్లైండ్ పర్సను. ఆ కథను వినిపించమంటుంది. మేడలిన్ అలాగే వినిపిస్తూ ఉంటే ఆ కథ మేడలిన్ తల్లిని కూడా ఎంగేజ్ చేస్తుంది.
ఇక ఆ స్టోరీ కూడా బయటికి వెళ్లడం, పబ్లిష్ కావటం, కొలార్డుకు కోపం రావడం, దాంతో అబు వచ్చి ఈసారి మార్కిస్ రూంలో పూచిక పుల్ల కూడా ఏమీ లేకుండా ఖాళీ చేయడం జరుగుతుంది. అయినా మార్కిస్ ఆగడో. కిటికీ అద్దాన్ని పగలగొట్టి తన రక్తంతో ఒంటి మీద ఉన్న ప్యాంటు షర్టుపై కథ రాస్తాడు. అయితే ఈసారి మాత్రం ఆ స్టోరీ బయటికి వెళ్ళదు. ఇన్ని రోజులు మార్కిస్కు హెల్ప్ చేస్తుంది మ్యాడలిన్ అనే సంగతి తెలిసిపోతుంది. దాంతో కొలార్డు మ్యాడలిన్ను కట్టేయించి కొరడాతో కొట్టిస్తూ ఉంటాడు. ఈలోపు అబు అక్కడికి వచ్చి మ్యాడలిన్ కట్లు విప్పేసి తన చొక్కా విప్పి నుంచుంటాడు. ఇక్కడ ఏం జరిగినా దానికి బాధ్యుణ్ణి నేను, నన్ను శిక్షించండి అని. అయితే కొలార్డు ఈసారికి అవసరం లేదులే అని వదిలేస్తాడు. ఇక కొలార్డు ఇంటికెళ్లేసరికి డోర్ దగ్గర ఒక లెటర్ ఉంటుంది. ఆ లెటర్ ఓపెన్ చేసి చదివితే తన భార్య సిమోను ప్రాక్స్తో లేచిపోతున్నాను అని రాసి పెడుతుంది. ఈ ప్రాక్స్ ఎవడంటే తన ఇంటిని రీమోడల్ చేయడానికి వచ్చిన ఆర్కిటెక్చర్. కొలార్డు సీమోన్ను ఇంట్లోనే బంధించి ఉంచేసరికి ఇంటికి పనిచేసేందుకు వచ్చిన ప్రాక్స్తో కనెక్ట్ అవుతుంది. చాలా రోజులు కొలార్డుకు తెలియకుండా ఇంట్లోనే ఎఫ్ఐఆర్ నడుపుతారు. కరెక్ట్ టైం చూసుకొని జెండా ఎత్తేస్తారు. కొలార్డు బెడ్రూంలోకి వెళ్లి వెతికితే మార్కిస్ రాసిన బుక్స్ తన ఇంట్లో కూడా దొరుకుతాయి. అప్పుడు అర్థమవుతుంది తన భార్య ఇన్ని రోజుల నుండి చదువుతున్న బుక్స్ నావెల్స్ కాదని. ఎందుకంటే సీమోను భర్తకు అనుమానం రాకుండా మధ్యలో పేజీలు తీసేసి ఖాళీ అట్టలో ఈ బుక్స్ పెట్టి చదువుతూ ఉంటుంది. అది తెలియగానే తన భార్య లేచిపోవడానికి కూడా మార్కిస్ రాసిన స్టోరీసే కారణమని కొలార్డుకు పట్టరాని కోపం వస్తుంది. అది కాస్త మార్కిస్పై పర్సనల్ రివెంజ్గా మారుతుంది. ఇక ఇక్కడ చారంటైన్లో అబు ఈసారి మార్కిస్ రాయటానికి ఏమీ లేకుండా ఒంటిపై ఉన్న బట్టలు కూడా తీసేసుకుంటాడు. మేడలిన్తో ఇలాంటి కథలు నువ్వు చదువుతావు అని తెలిస్తే అసలు నీకు రాయటం చదవటం నేర్పించేవాడిని కాదు, ఇక నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, నిన్ను పంపేస్తున్నాను అంటాడు. ఆ నైటు మేడలిన్ అబూ గదికి వచ్చి నన్ను ఇక్కడి నుండి పంపేయవద్దు, నా హృదయం ఇక్కడ ఒకరిని చూడకుండా ఉండలేదు అంటుంది. అబూ ఎవరిని మార్కిస్నా అంటాడు. మేడలిన్ బాధపడుతూ అబూ ఎందుకు నీ కళ్ళు ఎప్పుడూ మూసుకొనే ఉంటాయి, నా ఫీలింగ్స్ ఎప్పటికీ నీకు అర్థం కావా అంటుంది. ఇద్దరి మధ్యన ఒక ఇంటిమేట్ మూమెంట్ స్టార్ట్ అవుతుంది. మేడలిన్ దాన్ని మిస్ చేసుకోకుండా అబూను కిస్ చేస్తుంది. అయితే అబూ కొంతసేపటి తర్వాత నిగ్రహించుకొని మేడలిన్ను పక్కకు నెట్టేస్తాడు. మేడలిన్ ఎందుకు నన్ను ఆపుతున్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటుంది. దానికి అబూ నేను కూడా అందరూ దేవుడు బిడ్డలను ప్రేమించినట్టే నిన్ను ప్రేమిస్తాను అంటాడు. అది విని మేడలిన్ అందరిలాగే తనను కూడా అనేసరికి మనసు ముక్కలై అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అయితే అబూ ఆ తర్వాత ధైర్యం చేసుకుని నిజంగా తన మనసులో ఉన్న మాటను మేడలిన్కు చెప్పాలి అనుకుంటాడు. బట్ మేడలిన్ ఆ అవకాశం ఇవ్వదు. కోపంగా పక్కకు వెళ్ళిపోతుంది. ఇక ప్రతీకారంతో రగిలిపోతున్న కొలార్డు మార్కిస్ను టార్చర్ చేస్తాడు. ఎవరి నుండి సహాయం అందకుండా రూమ్కి లాక్ వేసేస్తాడు. ఆ రాత్రి మేడలిన్ మార్కిస్ గది దగ్గరికి వస్తుంది. రేపు అబూ నన్ను ఎక్కడి నుండి పంపేస్తున్నాడు, ఆఖరిసారిగా నాకు కథ ఇవ్వమంటుంది. మార్కిస్ కథ రాసేందుకు నా దగ్గర ఎటువంటి వస్తువులు మిగల్లేదు అంటాడు.
అయినా మేడలిన్ పట్టుబడుతుంది. అప్పుడు మార్కిస్కు ఒక ఐడియా వస్తుంది. మేడలిన్తో ఇక్కడ కుదరదు గాని నువ్వు ఈ గదులన్నింటికీ చివర ఉన్న గదిలో కూర్చొని రాస్తూ ఉండు, ఇప్పటి వరకు నేను రాయని అద్భుతమైన కథను నీకిస్తాను అంటాడు. ఈ వరుస గదులన్నీ అనుసంధానం చేస్తూ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. మార్కిస్ కథ చెప్తూ ఉంటే దాని పక్క గదివాడు విని వాడి పక్క గదివాడికి చేరవేస్తాడు. అలా ఒకరి నుండి ఒకరికి చివరకు మేడలిన్ వద్దకు చేరుతుంది. మేడలిన్ అది వింటూ రాస్తూ ఉంటుంది. అలా మార్కిస్ దగ్గర నుండి కథ ఒకరి నుండి ఒకరికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. అయితే ఆ కథ వింటూ పక్కవారికి చెప్తూ వారంతా మెల్లగా హై అవుతూ ఉంటారు. అలా హై అయ్యి అయ్యి అందులో ఒక పిచ్చివాడు బెడ్ను తగలెట్టేస్తాడు. మంటలు చెలరేగడంతో సిబ్బంది వచ్చి డోర్స్ అని ఓపెన్ చేస్తారు. అప్పటికే కథ వింటూ తమని తాము మర్చిపోయిన వారు గదిలో నుండి బయటికి రాగానే రచ్చ రచ్చ చేస్తారు. అక్కడ పనిచేసే అమ్మాయిలు ఎవరు దొరికితే వారిని రేప్ చేస్తూ ఉంటారు. అయితే మేడలిన్ మీద కన్నేసిన ఓ పిచ్చోడున్నాడు కదా, వాడొచ్చి మేడలిన్ మీద పడతాడు. అది కొలార్డు చూసినా కాని కాపాడేందుకు ఏమాత్రం ప్రయత్నించడో. ఇలా జరగటం కూడా ఒకందుకు మనకు మంచిదేలేని సైలెంట్గా పక్కకు వెళ్ళిపోతాడు. ఆ అరుపులు విని నిద్రలేచిన అబు మేడలిన్ కోసం వెతుకుతూ ఉంటాడు. చారియంటెన్ మొత్తం గందరగోళంగా ఉంటుంది. మేడలిన్ కోసం వెతుకుతూ అరుస్తూ చాలాసేపటి వరకు కూడా అతను ఉన్న గదిని కనిపెట్టలేకపోతాడు. బట్ చివరికి కనిపెట్టేసరికి అప్పటికే జరగాల్సింది జరిగిపోతుంది. ఆ పిచ్చోడు మేడలిన్ గింజుకోవడంతో తెలియక చంపేసి బట్టలు ఉతికే దాంట్లో పడేసి పారిపోతాడు. చివరకు ఎటువంటి కదలికలు లేకుండా పడి ఉన్న మేడలిన్ బాడీని పట్టుకొని అబు బిగ్గరగా ఏడుస్తాడు. చారంటేను మొత్తం అబు ఏడుపులు ప్రతిధ్వనిస్తాయి. తన మనసులో ఉన్న మాట బయట పెట్టకుండానే మేడలిన్ అబూను విడిచి వెళ్ళిపోతుంది. కొలార్డుకు తెలుసు ఈ చారంటేను మొత్తంలో అబు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తాడో. అందుకే మేడలిన్ను కాపాడగలిగే అవకాశం ఉన్నా కానీ తను కాపాడకుండా పక్కకు వచ్చేసింది. కొలార్డు దీన్ని ఆయుధంగా చేసుకుని ఇలా జరగడానికి కారణం మార్కిస్సేనని తనలో ఉన్న విషాన్ని అబూలో కూడా నింపుతాడు. మేడలిన్ చనిపోయిందన్న బాధలో అది జరగటానికి కారణం మార్కిస్సే అన్న కోపంలో అబూ తనని తాను మర్చిపోయి ఇక కథ చెప్పటానికి కూడా లేకుండా మార్కిస్ నాలికను కోయించి కొలార్డుకు ఇస్తాడు. అది చూశాక గాని కొలార్డుకు కళ్ళు చల్లబడవు. ఆవేశంలో ఇదంతా చేసిన అబూకు తాను చేసింది తప్పని తెలుసు. అందుకే ఆ రాత్రి తనని తాను శిక్షించుకుంటాడు. పడుకుంటే మేడలిన్ బతికి వచ్చినట్టు తనతో ఇంటిమేట్ అయినట్టు కల వస్తుంది. లేచేసరికి అబూ మీరు ఒకసారి రావాలి అని కబురొస్తుంది. నాలుక కోసి డంజన్లో పడేసినా కాని మార్కిస్ తన రక్తంతో గోడల మీద కథ రాస్తాడు. శరీరం మొత్తం రక్తమోడుతూ చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. మార్కిస్సు అబూ చేత ఆ పని చెయ్యనివ్వకుండా తనంతట తానే అబూ దగ్గర ఉన్న సిలువును మింగేసి చనిపోతాడు.
ఇక్కడ కట్ చేస్తే సంవత్సరం గడుస్తుంది. ఇప్పుడు చారంటేన్ మొత్తం కొలార్డు చేతుల్లోకి వెళ్ళిపోతుంది. కొత్త ప్రీస్టు వస్తాడు. ఆ కొత్తగా వచ్చిన వాడిని మార్కిస్ గది దగ్గరకు తీసుకువెళ్తాడు కొలార్డు. అయితే ఆ గదిలో అబూ బందీగా ఉంటాడు. వారిని దయచేసి నాకు పేపర్, ఇంకు, క్విల్స్ ఇవ్వమని బ్రతిమిలాడతాడు. ఎందుకంటే ఇప్పుడు మార్కిస్ లాగా అబూ కథలు రాయటం మొదలెట్టాడు, మేడలిన్ కోసం మేడలిన్ తలుచుకుంటూ. కొంతసేపటి తర్వాత మేడలిన్ తల్లి సీక్రెట్గా వచ్చి పేపర్స్, ఇంకు, క్విల్స్ ఇస్తుంది. అవి తీసుకున్న అబూ సంతోషంగా కథ రాయటం మొదలెడతాడు. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చితే తెలుసుగా, ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక comment. Very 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 soon మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.